దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనము. ఇదివరకు మీరేమియో నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. అంటే యేసు ప్రభు వారు చనిపోయి లేచిన తర్వాత అనేక సత్యాలను శిష్యులకు నేర్పించారు. పాత నిబంధన గ్రంథాన్ని వారికి అర్థమయ్యేలా చేశారు. క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు ఇంతవరకు విశ్వాసులను కలవరపెట్టిన విషయాలను గురించి ప్రభువారు వారికి అర్థమయ్యేలా వివరించారు. అంతవరకు శిష్యులు నేరుగా యేసుక్రీస్తుని అడుగుతూ వచ్చారు. అయితే యేసు ప్రభువారు అధికారాన్ని ఉపయోగించకుండా అంచకుండా దేవునికి ప్రార్థన చేశారు. కానీ ఇప్పటి నుంచి విశ్వాసులకు క్రీస్తు మూలంగా ఆనందం ఉంది. ఎందుకంటే దేవుడు వారి ప్రార్థనలను ఆలకిస్తాడు, దేవుడు మన ప్రార్థనలను ఆలకిస్తాడు. కాబట్టి మనము ఆయన మనతో ఉన్నాడనే విషయాన్ని, దేవుని యొక్క కృప, ప్రేమను మనం తెలుసుకోవటానికి ఇది ఒక మార్గం. మనం ప్రార్థించినప్పుడల్లా, మనం అడుగుచున్నప్పుడల్లా యేసుక్రీస్తు వారి అధికారాన్ని ఉపయోగించి యేసునామంలో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ప్రభు మన ప్రార్థనను ఆలకిస్తూ ఉన్నారు. మనకి ఇంకా మధ్యవర్తులు ఎవరూ అవసరం లేదు. నేరుగా మనము యేసుక్రీస్తు వారి అధికారాన్ని ఉపయోగించి తండ్రికి ప్రార్థన చేయవచ్చు. అమెరికా సివిల్ వార్లో ఒక బ్యాంకు అధికారికి ఏకైక కుమారుడైన ఒకతను యూనియన్ సైన్యంలో చేరాడు. తండ్రి అతన్ని చేరటానికి అనుమతి ఇచ్చినప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవటం అతనికి చాలా బాధాకరమైంది. తన కుమారుడి వయసు ఉన్న సైనికులు ఎవరిని చూసినా తన కుమారుణ్ణి చూసినట్టే ఉండేది. అతడు తన బ్యాంకు వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వికలాంగులైన సైనికుల కోసం తన డబ్బంతా ఇచ్చేస్తూ ఉండేవాడు. అందుకు అతని స్నేహితులు అభ్యంతర పెడుతూ ఉండేవారు. అతడు కొంతకాలం తర్వాత వాళ్ళ మాటలు లక్ష్యపెట్టి ఇకపై అలా చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం జరిగిపోయిన తర్వాత ఒక రోజున అతని బ్యాంకుకు ఒక సైనికుడు వచ్చాడు. అతని యూనిఫామ్ వెలిసిపోయి మురికిగా ఉంది. అతని శరీరంపై గాయపు మచ్చలున్నాయి. ఆ సైనికుడు తన జేబులో నుండి ఏదో తీస్తూ ఉంటే తన సహాయం అడగటానికి వచ్చాడు అనుకొని ఆ బ్యాంక్ అధికారి అన్నాడు, అబ్బాయి, ఈరోజు నీకేమీ సహాయం చేయలేను, చాలా బిజీగా ఉన్నాను. మీ ఆఫీసర్ల దగ్గరకు వెళ్ళు, వాళ్ళు నీ సంగతి చూస్తారు.
ఆ సైనికుడికి ఏమీ అర్థమైనట్టు లేదు. అతడు తన జేబులు తడిమి ఒక మట్టి కొట్టుకుపోయిన కాగితాన్ని బయటకు తీశాడు. దాని మీద పెన్సిల్తో కొన్ని మాటలు ఉన్నాయి. నాన్నగారు, ఇతడు యుద్ధంలో గాయపడిన నా స్నేహితుడు. కొంతకాలం ఆసుపత్రిలో ఉన్నాడు. ఇతన్ని నాలాగే చూసుకోండి. ఇట్లు మీ కుమారుడు చార్లీ. బ్యాంక్ అధికారి చేసుకున్న నిర్ణయాలన్నీ ఒక క్షణంలో మాయమయ్యాయి. ఆ సైనికుడిని తన భవనానికి తీసుకెళ్ళాడు. చార్లీ ఉండే గదిలో అతన్ని ఉంచాడు. భోజనం బల్ల దగ్గర చార్లీ కూర్చునే కుర్చీలో కూర్చోబెట్టాడు. మంచి ఆహారం, విశ్రాంతి, తాను చూపించే ప్రేమ మూలంగా అతని ఆరోగ్యం తిరిగి వచ్చేదాకా ఉంచుకొని తిరిగి యుద్ధానికి పంపించాడు. నేను చేయబోవు దానిని నీవు నిశ్చయంగా చూసెదవు. నిర్గమకాండము 6వ అధ్యాయము 1వ వచనము. ఈ మాటలను ప్రభు వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. అయ్యా తండ్రి, ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకునని సెలవిచ్చిన తండ్రి దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నేరుగా నా తండ్రి మధ్యవర్తులు ఎవరు అవసరం లేకుండా నేరుగా మీ సన్నిధిలో ప్రార్థించటానికి అయ్యా నా తండ్రి మా బాధల, సమస్యలు, శ్రమలు మీకు చెప్పుకోవటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసునామంలో ప్రార్థించమని నాయనా ప్రభా మీరు ఇచ్చినటువంటి నాయనా ప్రభా గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా కోసం రక్తం కార్చి నాయనా ప్రభా చనిపోయి తిరిగి లేచి నా తండ్రి నాయనా ప్రభా మా కోసం ఇప్పటికీ విజ్ఞాపన చేస్తున్న దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది సమస్యలు, శ్రమలు, ఇబ్బందుల్లో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి ప్రార్థనలను మీరు ఆలకించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ కృపనిచ్చి నడిపించండి ప్రభా. మీ సన్నిధిని మాతో ఉంచండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.